కుప్పం పట్టణంలోని ఇంటిగ్రేటెడ్ కార్యాలయం కాంప్లెక్స్ ఎదురుగా చిరు వ్యాపారస్తులు నిర్వహిస్తున్న దుకాణాలను అధికారులు తొలగించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను చిరు వ్యాపారస్తులు కలిసి తమ సమస్యలను విన్నవించారు. దుకాణాలు తొలగించడంతో తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. స్పందించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ చిరు వ్యాపారస్తులకు ఓ స్థలాన్ని కేటాయించడానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్కు చిరు వ్యాపారస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్కడో చోట ఇవన్నీ మున్సిపాలిటీ మొత్తం రోడ్లు అన్నీ కూడా వెడల్పు చేయాల్సి వస్తుంది. అందుకని ఎక్కడో చోట సెట్ చేస్తాం, సరేనా?
అంతా మొత్తం అందరూ ఒక పక్క వేస్తే ఏదో పది రూపాయలు ఒక చోట వేయాలి సార్.
చేద్దాం. ఒక చోట ఒక చోట ఎక్కడో ఒక చోట ఎక్కడో చోట పెట్టేస్తాము.
మేము ఏం చేసేది సార్?
ఆడ చేసి చేసేటట్టు చేద్దాం, సరేనా?
ఏం చేసేది సార్? మేము ఆరుగురు మంది పిల్లలు సార్, స్కూల్లో చదివేది.
హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడదాం. కొంచెం కొంచెం సెటిల్ చేద్దాం, సరేనా?
ఏం చేసేది?
ఏ లైన్ ఎక్కడ?
సార్.
ఆఫీస్ పక్కన అటు ఎడం పక్కనేనా? అక్కడేముంది?
పసుపు కుంకుమ అట్లాంటివి
ఆ- ఆ- ఆ రోడ్లో ఖాళీ ఏడుంది?
ఎనిమిది అంగళ్ళు
ఎడం పక్కన ఏందన్నా?
ఆయన పైన ఖాళీ చేసి ఆ రూపంలో ఉన్నప్పుడు మీరే మీరే
నేను ఈరోజు కమిషన్ ఏం కాదు, ఏం కాదు.
ఇరవై అంగుల్లో పేపర్స్
చేద్దాం, కొంచెం కొంచెం సెట్ చేద్దాం.
సరే, ఇప్పుడు మాకు వినాయకుడు పెట్టుకునే లేదంటే మీ షాప్లో పెట్టుకోకుండా వాళ్ళ నుంచే ఇప్పుడు మా కడుపు కొట్టేది.
సరిగ్గా ఎవరి నుంచి?
షాప్ వాళ్ళు లైన్ గా పెట్టేసి వాళ్ళ నుంచే గలాట గలీజు అనే సార్.
అవి కూడా మారుస్తాం, అవి కూడా మారుస్తాం. అవి కూడా మార్చి మీకు ఫిష్ మార్కెట్ అదంతా సపరేట్ చేస్తున్నాం.
వాళ్ళ నుంచే ఇప్పుడు మా కడుపు కొట్టేది.
నేను అదే అక్కడికి అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ సెట్ చేయొచ్చు ఎవరినో ఆలోచన చేస్తాం, సరేనా? చేద్దాం. ముందు మీరు అప్లికేషన్ రాసుకోరండి. లోన్ దానికి మొత్తం ప్రాసెస్ చేపిస్తాను.
వాట్సాప్.
సరేనా?
వాట్సాప్.